హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. సీఎం చంద్రబాబు సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అమలవుతున్న పలు పథకాల పేర్లను మార్పు చేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తన మార్కు చూపిస్తుంది. గత ప్రభుత్వం తీసుకొచ్చిన పలు పథకాల పేర్లు మారుస్తూ వస్తుంది. తాజాగా ఏపీలో సర్కార్ మరో 6 పథకాల పేర్లు మార్చింది. గత ప్రభుత్వం వైఎస్ జగన్ పేరుతో పెట్టిన పలు విద్యా పథకాల పేర్లను మార్చుతున్నట్లు మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. గత పథకాలకు భరతమాత ముద్దుబిడ్డల పేర్లు పెడతామని మంత్రి లోకేష్ తెలిపారు. శనివారం దివంగత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా దేశానికి ఆయన చేసిన సేవల దృష్ట్యా ఆయన పేరును పెట్టారు. ప్రస్తుతం అయితే జగనన్న అమ్మఒడికి తల్లికి వందనమని, జగనన్న విద్యా కానుకను సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర, జగనన్న గోరుముద్ద పథకాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనమని, మనబడి నాడు నేడుని మనబడి మన భవిష్యత్తుగా మార్చారు. అలాగే స్వేచ్ఛని బాలికా రక్ష, జగనన్న ఆణిముత్యాల్ని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా పేరు మార్చారు. అయితే ఈ విధంగా పేర్లు మారుస్తూ సంచలన నిర్ణయం ప్రకటించారు.